ప్రేక్షకులకు నమస్కారం ఏడిఎన్ న్యూస్ టీవీ మన దర్శి మన లోకల్ ఛానల్ ఏడిఎన్ న్యూస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ల దొంగలు ఆరుగురిని అరెస్టు చేసినట్లు దర్శి డిఎస్పీ బి లక్ష్మీనారాయణ తెలిపారు స్థానిక డిఎస్పీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో నిందితుల వివరాలు వెల్లడించారు విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ల చోరీలపై సిఐ వై రామారావు ఆధ్వర్యంలో దర్శి ముల్లమూరు తాలూరు ఎస్ఐలు మురళి నాగరాజు మల్లికార్జునరావుతో కూడిన ప్రత్యేక బృందం దర్యాప్తు చేపట్టింది ఈ క్రమంలో పొదిలికి చెందిన దేవరకొండ శేషారావు ఇట్ల శ్రీకాంత్ పేర్నమిట్టకు చెందిన వేణుగో ఒంగోలు కు చెందిన ఇట్టా దుర్గా ప్రసాద్ మీర్జాపేటకు చెందిన గరికపాటి ఆంజనేయులు నాలి అల్లూరయ్య బృందం చోరీలకు పాల్పడుతున్నట్లు పోలీసులు గుర్తించారు వీధి కదలికలపై నిఘా ఉంచి సోమవారం ఉదయం అరెస్టు చేశారు నిందితుల నుంచి ఎనభై ఎనిమిది కిలోల రాగితీగా నేరాలకు ఉపయోగించిన ఆటోను స్వాధీనం చేసుకున్నట్లు డిఎస్పీ తెలిపారు పట్టుబడిన నిందితులపై ముళ్లమూరు బల్లికురవ అద్దంకి తర్లుపాడు తాళ్లూరు దర్శి కొనకలమిట్ల పెద్దారవీడు కొరిసపాడు పోలీస్ స్టేషన్ల పరిధిలో డెబ్బై రెండు ట్రాన్స్ఫార్మర్ల చోరీలకు సంబంధించి ఇరవై మూడు కేసులు ఉన్నాయని చెప్పారు కేసు దర్యాప్తులో ప్రతిభ చాటిన పోలీస్ అధికారులు సిబ్బందిని ప్రకాశం జిల్లా ఏఆర్ దామోదర్ అభినందించినట్లు ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు నిర్ధారణ భర్త ఉద్దేశంతో తీవ్రంగా అందులో భాగంగా ఈరోజు వాదనేస్తుడు ప్రజను దేవర్కున్న జేశారావు అనే వ్యక్తి చాలా కేసులు ఇంత ముందు ఆయన జైలు నుంచి విధమైన పై నుంచి వెళ్తూ ఉన్నారు అతని మీద నిఘా పెట్టి అతని అనుచరుల పైన ఒకేసారి పట్టుకోవాలని ఉద్దేశంతో తీవ్రంగా శ్రమిస్తుంటే ఈరోజు ఉదయం మన మా ముల్లమూరు ఏరియాలో ముల్లమూరి ఎస్ఐ గారు వారికి రాబడిన సమాచారం మేరకు మా తాల్లూరు ఎస్ఐ దై వాళ్ళు కలిసి వాళ్ళ సిబ్బందితో ఈరోజు దేవరకొండ శేషారావు అలాగే అతనితో పాటు ఇట్ల విద్యాప్రసాద్ అరికిపల్లి ఆంజనేయులు ఇట్ల శ్రీకాంత్ నాది అధూరయ్య అనే ఒక మొత్తం ఆరు మందిని వాళ్ళకి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది వారి వద్ద నుండి మీరు ఇక్కడ చూస్తున్న ఇరవై ఎనిమిది కేజీల రాగి వేరు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది అలాగే వాళ్ళని విచారించగా వాళ్ళు మొత్తం వాళ్ళు చేసిన ఈ ట్రాన్స్ఫర్ దొంగతనాలు చేసిన అన్ని ఎక్కడెక్కడ చేశారు అని వివరంగా వాళ్ళు పెట్టుకోవడం జరిగింది అందులో భాగంగా వాళ్ళు చేసిన దొంగతనాలు మొత్తం ఏమంపుతున్నానంటే టోటల్ ఇరవై ఇరవై మూడు కేసులు ఉన్నాయి జరిగిన కేసులో ఆ ఇరవై మూడు కేసులకు సంబంధించి డెబ్బై రెండు ట్రాన్స్ఫార్మర్లు మేము పగలగొట్టినామని అవన్నీ పగలగొట్టేసి అందులో రాగిపోయిను మేము ఒంగోలులో ఉండే అతనికి అమ్మినామని అందులో కొద్దిగా అమ్మే పెళ్లి ఉన్న వ్యక్తిని ఈరోజు పట్టుకున్నామని చెప్పారు సో వాళ్ళు మొత్తం చేసిన నేరాలు ఇరవై మూడు కానీ పగ పగలగొట్టిన ట్రాన్స్ఫార్మర్లు డెబ్బై సో వీళ్ళందరూ మన జిల్లాలో ఉన్న ముల్లమూరు తాళూరు దర్సి పట్ల కల్లుపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో పొడగొట్టిన ట్రాన్స్ఫార్మర్లు కాకుండా మన పక్క జిల్లాల్లో కూడా బాబు జిల్లాలో అద్దంకి వర్సుపాడు అక్కడ కూడా ఆ స్టేషన్లో ఏరియాలో కూడా చాలా పెద్ద మొత్తంలో ట్రాన్స్ఫార్మర్ కొట్టడం జరిగింది ఆ కేసులు కూడా ఒప్పుకున్నారు ఆ మొత్తం కేసులు కలిగి ఈరోజు వారి దగ్గర నుంచి మనం అరెస్ట్ చేసి